అందరికీ తెలిసే ఉంటుంది. కానీ వీటి ఆకుల్లోనూ ఎన్నో ఔషధ గుణాలున్నాయని మీకు తెలుసా? బొప్పాయి ఆకుల జ్యూస్ యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలతో సమృద్ధిగా ఉంటుంది. ఇది డెంగ్యూ జ్వరంలో ప్లేట్లెట్ కౌంటును పెంచుతుంది, జీర్ణక్రియను కాపాడుతుంది, వాపును తగ్గిస్తుంది, కాలేయం మరియు చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది మధుమేహాన్ని తగ్గించడంలోనూ, రోగనిరోధక శక్తిని పెంచడానికి, జుట్టు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఆయుర్వేదంలోనూ బొప్పాయి ఆకులను ఎంతో ప్రాముఖ్యం ఉంది. బొప్పాయి ఆకులలో అసిటోజెన్లు ఉంటాయి. ఇవి లివర్ని క్లీన్ చేయడంలో సహాయపడతాయి. విష పదార్థాలు, మందులు, ఆల్కహాల్ వినియోగం వల్ల కలిగే డ్యామేజ్ నుండి రక్షిస్తాయి. తద్వారా లివర్ పనితీరును మెరుగుపరుస్తాయి. బొప్పాయి ఆకులలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్లు, విటమిన్ ఏ మరియు సి వంటివి ఆరోగ్యకరమైన చర్మానికి చాలా అవసరం. ఈ పోషకాలు దెబ్బతిన్న చర్మ కణాలను రిపేర్ చేయడానికి, కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహించడానికి మరియు ముడతలు మరియు సన్నని గీతలు వంటి వృద్ధాప్య సంకేతాలను తగ్గించడానికి సహాయపడతాయి. ఈ ఆకులో నీటిలో సహజ యాంటీ బాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు కూడా ఉన్నాయి. ఇవి చర్మ వ్యాధులు, మొటిమలు, తామరను ఎదుర్కొనడంలో సహాయపడతాయి. బొప్పాయి ఆకుల జ్యూస్ రక్తంలో షుగర్ స్థాయిలను కంట్రోల్ చేసి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. ఇది డయాబెటిస్ నిర్వహణకు ఉపయోగకరమైన నట్యురల్ రెమెడీగా మారుతుంది. టైప్ 2 డయాబెటిస్ ఉన్న వారికి ఇది సహాయపడుతుంది. బొప్పాయి ఆకుల జ్యూస్ జుట్టు ఆరోగ్యాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. బొప్పాయి ఆకులు నెత్తికి పోషణనిస్తాయి మరియు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి మరియు జుట్టు కుదుళ్లను బలంగా చేస్తాయి. అర్థరైటిస్, ఉబ్బసం మరియు ఆటో ఇమ్యూన్ డిజాస్టర్స్ వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులకు వాపు మూల కారణం. బొప్పాయి ఆకుల నీటిలో ఆల్కలాయిడ్స్ మరియు ఫ్లేవనాయిడ్లు వంటి ముఖ్యమైన సమ్మేళనాలు ఉన్నాయి. ఇవి శరీరంలో మంటను తగ్గించడంలో సహాయపడతాయి. బొప్పాయి ఆకు జ్యూస్ ని క్రమం తప్పకుండా తాగడం వల్ల మీ శరీరం ఈ ఫ్రీ రాడికల్స్ ను తటీకరించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బులు, మధుమేహం మరియు కొన్ని రకాల క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక పరిస్థితుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి.